ఏదైతే rahul gandhi అనుచిత వ్యాఖ్యలు చేశారో నిజంగా ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది, తీవ్ర మనస్తాపానికి గురిచేసింది. మన దేశం మీద ఉన్న గౌరవం ఎటూ లేదు. ఇతర దేశాలు వెళ్ళి అమెరికాలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మన దేశం పట్ల నిజంగా సిగ్గుచేటు. దేశం మీద కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ రాహుల్ గాంధీకి కానీ ఎటువంటి ప్రేమ ఉంది అనేది ఆ వ్యాఖ్యల్ని బట్టి తెలుస్తూ ఉంది. ఎప్పుడూ కూడా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని అణగారిన వర్గాల కింద చూసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి రిజర్వేషన్ల యొక్క విలువ ఏం తెలుసు అని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పినటువంటి విషయం, భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉండగా రిజర్వేషన్ల రద్దు జరిగే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దేశ ప్రతిష్టని దిగజార్చి కులాల మధ్య, మతాల మధ్య విభేదాలను సృష్టించి రాజకీయాలను చేయడం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా అలవాటైన ప్రక్రియ. మరి అలాంటి అలవాటు ప్రక్రియలో భాగంగా ఇవాళ అమెరికాలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా చాలా దురదృష్టకరం. వారి హయాంలో ఎటువంటి ఇబ్బందులు చేశారు, సిక్కులను ఊచకోత కోసినటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో జరిగింది, దానిని మర్చిపోయారా rahul gandhi అని చెప్పి మేము అడుగుతున్నాం. rahul gandhi లాంటి వ్యక్తికి అసలు పాస్పోర్ట్ని రద్దు చేయాలి. వారు పరాయి దేశం నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అన్నది మరొకసారి నిరూపించారు. మరొకసారి వారి యొక్క బుద్ధిని, వారి యొక్క కపట బుద్ధిని, దేశం పట్ల వారు చిమ్ముతున్న విషం, దేశాన్ని విభజన చేయాలి, దేశాన్ని సర్వనాశనం చేయాలి అని ఎవరైతే భావిస్తున్నారో వారితో చేతులు కలిపి వారి యొక్క పనులకి వీరు వత్తాసు పలుకుతూ వారు చేసినటువంటి రిజర్వేషన్ల మీద వారు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. rahul gandhi మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మేము demand చేస్తూ ఉన్నాం.